హలో అండి అందరికీ, welcome PRK sarees. ఇవి బ్యూటిఫుల్ శారీస్ అండి. జరీ కూడా చూడండి మీకు ఎలా కనిపిస్తుందో. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి. ఈ శారీస్ ఈ ప్రైస్లో అమ్మాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నాకు పడ్డ ప్రైస్ కంటే తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నానండి. తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. మీరు ఒకసారి చెక్ చేసుకోండి క్వాలిటీ కూడా. ఈ శారీస్కి ఈ విధంగా టజిల్స్ అన్నవి టూ టూ కలర్స్లో ఇచ్చారండి. మనకి గోల్డ్ కలర్, బ్లూ కలర్లో ఇచ్చారు. మనకి సిక్స్ థర్టీ లెంత్ ఉంటాయండి శారీస్ కూడా. క్వాలిటీ కూడా మెత్తగా ఉంటుంది, మనకి గుచ్చుకున్నట్లుగా అలా ఏమీ ఉండదు. Six fifty rupees sarees only తక్కువ ప్రైస్ కంటే మార్జిన్ లేకుండా ఇస్తున్నాను. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి. మనకి ఈ శారీస్కి పళ్ళు అన్నది ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అన్నది చూసారా ఇలా ఇలా ఉంటుందండి. ఈ టూ శారీస్కి టజిల్స్ అయినా శారీ అయినా సేమ్ ఉంటుంది. చూడండి, ఇది ఇంకా కొంచెం దానికన్నా హెవీ క్వాలిటీ అండి. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇవి సిక్స్ హండ్రెడ్ అయితే ఇవి సెవెన్ హండ్రెడ్ రూపీస్వి. ఇది కూడా సేమ్ ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. Only five fifty free shipping. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్. మనకి సిక్స్ థర్టీ లెంత్. ఎక్కడికన్నా బయటికి వెళ్ళటానికి కూడా సూపర్గా ఉంటాయండి ఇవి. చూడండి, ఈ మనకి పల్లో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ దీనికి ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ మనకు కట్టుకున్నా సరే భలే ఉంటుందండి. నేనే ఒక శారీ తీసుకున్నాను వీటిల్లోది. చూడంగానే ఇవన్నీ అయిపోయాయి. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. అందుకే ఆఫర్ ప్రైస్లో చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్రాసో ఐటమ్ అండి. ఇవి బ్రాసో శారీస్. మనకి బిగ్ బోర్డర్ అన్నది ఉంటుంది. క్వాలిటీ అండి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అండి. ఇవి చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఎనీ టూ శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే కొరియర్ చేయడానికి బాగుంటుంది, మీకు ప్రైస్ చాలా తక్కువలో వస్తుంది. Only three double nine free shipping. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా మనకి సిక్స్ థర్టీ లెంత్ అన్న ఉంటాయి. Sari with with blouse. One శారీకి చూపిస్తాను చూడండి ఎలా ఉంది అని బ్లౌజు అది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఈ శారీస్కి బ్లౌజ్ అన్నది ఈ విధంగా వస్తుంది. చిన్న చిన్న లీఫ్ డిజైన్లు. శారీలోనేమో పెద్ద లీఫ్ డిజైన్ అన్నది ఉంటుంది. బ్లౌజ్కి ఏమో చిన్న చిన్న లీఫ్ డిజైన్స్ అన్న ఉంటాయి. పల్లో చూడండి, శారీకి ఈ విధంగా పల్లో. అన్ని శారీస్కి ఇదే విధంగా ఉంటుంది. కేవలం మార్పుగా ఉంటుంది అంతే, కలర్స్ మార్పు. పల్లోలో కింద వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ అన్నది ఉంటుంది. పెద్ద పెద్ద ఆకులు, పెద్ద పెద్ద లీఫ్ అన్నది ఉంటుందండి. క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి, మీ దగ్గరకు వచ్చిన తర్వాత క్వాలిటీ అన్నది ఎలా ఉందో మీరే చెప్పండి. ఇందులో ఫైవ్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. Only three double nine free shipping అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.